హృదయపూర్వకంగా ఆరాధించుకుందాం. స్తోత్రం. యేసయ్యా, నీకు వందనాలు ప్రభా.
Neevu chesina mellaku, నీవు చూపిన కృపలకు, Neevu chesina mellaku, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
మరోసారి.
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
ఏ పాటి వాడనని నేను ప్రభు, నన్నెంతగా ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగా దీవించిన దేవా, నీకే స్తోత్రములు చెబుదాం. స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. దేవాధిపతికి నీకే స్తోత్రములు ప్రభా.
ఏ పాటి వాడనని నేను, నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను, నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరిచినావు. క్రీస్తు మహిమైశ్వర్యములు ప్రతి అవసరము తీర్చిన దేవానికి స్తోత్రం అని చెబుదాం. స్తోత్రం.
బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరిచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. Neevu chesina mellaku, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
హృదయపూర్వకంగా దేవుని ఆదరించిన హృదయపూర్వకంగా.
వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
యేసయ్యా,
వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా, చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా,
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
ఆరాధించుదాం హృదయపూర్వకంగా. ఈ సంవత్సరం అంతా తన పరిశుద్ధమైన రక్తంతో నన్ను కాచి కాపాడి ఈ రాత్రి కాల సమయంలో ప్రభు అమూల్యమైన అవకాశం ఇచ్చిన దేవుని ఆరాధించుకుందాం. దేవా, నీకు ఆశ కలిగి ఉండాలి, హృదయపూర్వకంగా ఆరాధిస్తానని ఆశ కలిగి ఉండాలి. మందిరంలో రక్తము దేవుని కుమారుడు నా ప్రభు దేవుని ఆరాధిద్దాం హృదయపూర్వకంగా. దేవుని ఆత్మతో దేవుని ఆరాధించుకుందాం. Neevu chesina mellaku,
అందరూ రెండు చేతులు పైకెత్తుదాం ఒకసారి.
నీవు చూపిన కృపలకు,
ప్రతి బిడ్డలందరూ చేసిన మేలును బట్టి రెండు చేతులు పైకెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారమై మనం ప్రతి ఒక్కరూ చెప్దాం.
నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. అవునా ప్రభువా, నువ్వు చేసిన అనేక మేలులకు ప్రభు వందనాలు తండ్రి. ఎన్నో సమస్యల నుంచి ప్రభు విడుదల దయచేస్తున్నావు ప్రభు, ఎన్నో రోగముల నుంచి నా విడుదల దయచేస్తున్నావు ప్రభు, మరొక మరణమకరమైన రోగముల నుంచి విడుదల దయచేస్తున్నావు ప్రభు. ఈ యొక్క రాత్రి కాల సమయంలో ప్రభు, ఈ సంవత్సరం ఆఖరి దినంలో ప్రభు యొక్క లీడరుగా ప్రభు నేను ఘనపరిచే కృపనిచ్చినందుకు నీకే స్తోత్రాలు చెబుదాం హృదయపూర్వకంగా. ఈ సంవత్సరం అంతా దేవునికి దూరంగా ఏ విధంగా ఏ ఆలోచన ద్వారా, ఏ క్రియల ద్వారా, ఏ తలంపుల ద్వారా తప్పిపోయినావేమో, కలిగి నలిగిన హృదయమును కలిగే పెద్ద రాత్రి కాల సమయంలో ఒక తీర్మానం చేసుకుని దేవుని ఆరాధించుకుందాం.
మాట్లాడదాం దేవునితో.
ప్రభా, ఇదిగో తండ్రి, నాకు నూతన సంవత్సరమే ప్రవేశించుండగా ప్రభు నూతనమైన ఆలోచనలు మన హృదయంలో పుట్టించమని అడుగుదాం. హృదయపూర్వకంగా కన్నీళ్ళు విడిచి అడుగుదాం. చేసిన ప్రతి ఒక్క పాపములు జ్ఞాపకం చేసుకుని దేవుని అడుగుదాం. దేవుని సన్నిధిలో దేవుని పాదాల చెంత వేడుకుందాం. ప్రియ సహోదర సహోదర, మన పాపము నుంచి విడుదల దయచేసేవాడు ఆయనే, మనకు రక్షణ దయచేసేవాడు ఆయనే, మన విరిగిన హృదయాన్ని దయచేసేవాడు ఆయనే, రాతిపడిన హృదయమును హిమముగా మార్చేవాడు ఆయనే. కాబట్టి ఆరాధించుకుందాం. అవును నా ప్రభువా, నీకే స్తోత్రములయ్యా, నీకే వందనాలు నా ప్రభువా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు, స్తోత్రములు. కృపగల తండ్రి, నీకే వందనాలు తండ్రి, నీకే స్తోత్రములు ప్రభువా. స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు పరిశుద్ధమైన నామముకే స్తుతులు స్తోత్రములు ప్రభువా. ఏ అర్హతలు ఏ యోగ్యతను ప్రభా లేకపోయినను ప్రభా, తండ్రి అని పిలవడానికి అర్హత లేకపోయినను ప్రభా, మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ఈ యొక్క రాత్రికాల సమయం నీ పాదాల చెంత నిన్ను ఆరాధించడానికి ధన్యతను బట్టి నీకే స్తోత్రములు ప్రభా. అనేక మంది ఈ సమయాన్ని అనేక విధాలుగా తండ్రి గడుపుచుండగా మమ్మల్ని అయితే ఏర్పరచుకుని ప్రభా, సజీవ లెక్కలు నీ సన్నిధిలో నిలబెట్టి ప్రభా, మా నోటిలో స్తుతించి ప్రభా, నిన్ను ఘనపరిచే కృపనిచ్చినందుకు నీకే వందనాలు ప్రభా, నీకే కోట్లాది స్తోత్రములు ప్రభా. ఈ యొక్క సంవత్సరంలో అనేక మంది మృతులైనారు ప్రభా, మమ్మల్ని సజీవ లెక్కలు ఉంచావు ప్రభా, అందును బట్టి నీకే స్తోత్రములు ప్రభా. అనేక మంది అనేక మంది రోగములతో ఉన్నారు ప్రభా, మాకు మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవా నీకే స్తోత్రములు ప్రభా, నీకే వందనాలు తండ్రి, నీకే స్తోత్రములు ప్రభా. తండ్రి ఇదిగో తండ్రి, ఇక రాత్రి కాల నీ బిడ్డలుగా ప్రభా, నీ చిన్న మందిగా నిన్ను ఆరాధించే భాగ్యం ఇచ్చినందుకు నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. ఈ యొక్క సమయంలో ప్రభా, నీ దైవజనుడు మాతో మాట్లాడుచుండగా ప్రభా, వినగల చెవులు గ్రహింప మనసు మాకు దయచేసి ప్రభా, ఈ యొక్క రాత్రి కాల సమయంలో స్థిరమైన తీర్మానము చేసుకుని ప్రభా, కడ వరకు తండ్రి నీ బిడ్డగా అనేక మందికి సాక్షులుగానే ప్రభా, ఈ లోకంలో తండ్రి వెలుగుగానే ప్రభా ఉండడానికి సహాయము దయచేయమని నీ బిడ్డలుగా మేము చెల్లించిన కొద్దిపాటి స్తుతి ఆరాధన నీ ప్రియ కుమారుడు మా ప్రియ రక్షకుడైన యేసే బట్టికే సమర్పించినాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని ఘనపరుచుకుందాం.
హల్లెలూయా. స్తోత్రం.
హల్లెలూయా. దయచేసి కూర్చుందాం. మరి ఇంతవరకు చక్కగా స్తుతి నడిపించినటువంటి సహోదరుని బట్టి దేవుని నాకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి మంచి సమయానికి వచ్చి ఉన్నాం. మరి ఒక సందేశ సమయము. మరి మన మధ్యలో దైవజనులు మనకి దేవుని మాటలు చెప్పడానికి సిద్ధపడి ఉన్నారు. మరి దైవజనులు వేదిక మీద ఆహ్వానించుకుండగా చప్పట్లు కొట్టి ఆహ్వానించాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. పాస్టర్ శేఖర్ గారు దయచేసి వేదిక మీద రావాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. చప్పట్లు కొట్టి మనం అందరం కూడా ఆహ్వానించిన ప్రభుపేట మనం చేస్తున్నాం. హల్లెలూయా. హల్లెలూయా. మరి ఈ సమయంలో మరి దైవజనుల సమయాన్ని ఇస్తూ ఉన్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దేవుని మాటలను ప్రభుపేట మనం చేస్తున్నాం.
దేవుని నామానికి హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి బిగ్గరగా దేవుని నామానికి హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన సమయానికి మనం వచ్చాం. మన ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు, మన బిడ్డలు, మన అమ్మ నాన్న, భర్త, సమస్తం అందరి కొరకు మనం ఇప్పుడు చాలా ఆశతో చాలా
అయ్యగారు మైక్ మార్చండి, మైక్ మార్చండి,
ఎదురు చూస్తున్నటువంటి సమయం ఈ సమయం.
మైక్ మొత్తం వైర్తో సహా మార్చండి. ఆమె.
హల్లెలూయా. మరి ఈ సమయము చాలా విలువైనది కనుక ప్రతి ఒక్క హృదయం కూడా చాలా ఆశతో ఎదురు చూస్తుంది. ఈ ఆశను దేవుడు ఏ విధంగా సమాధానపరచాలి, దేవుడు ఈ ఆశని ఏ విధంగా ఆయన సమాధానపరచాలనే ఒక వాక్యాన్ని మనం చూసుకోవాలి. ఈ సమాధానం ఎలా వస్తుంది? ఇప్పుడు మనకు అప్పు ఉంది. అప్పు తీర్చాలంటే అప్పు ఇచ్చేవాడు మనకు కావాలి. ఒక ఆపరేషన్ జరగాలంటే ఒక డాక్టర్ మనకు కావాలి. ఒక గొప్పు తగిలిందంటే ఆ గొప్పుని మనం సరళం చేయాలంటే దాని గుణపంతో పొడవాలి. కాబట్టి దీనికి ప్రతి దానికి కూడా ఒక అవసరం కలిగినటువంటి వ్యక్తిగా యేసు ప్రభు భూలోకానికి వచ్చాడు. కానీ మనం ఎన్నుకున్నది ఏంటంటే, యేసు ప్రభు ఇచ్చినది ఒక దారి, తండ్రి అయిన యెహోవా ఇచ్చింది ప్రథమ ఫలం ఏంటంటే దేవుడిచ్చిన బిడ్డను మనకి గర్భఫలాన్ని ఇచ్చాడు. దానికంటే ముందు అవ్వను భూమి మీద పెట్టాడు. ఆదామును సృష్టించాడు, అవ్వను పెట్టాడు. వారిద్దరిని సృజించిన తర్వాత చాలా ప్రణాళిక కలిగి ఈ దేశాన్ని, ఈ లోకాన్ని మనకి ఏలమని మనకి ఇచ్చాడు. మీరు ఏలండి, మీరు నా బిడ్డలు, మీకు నేను ఈ ప్రపంచాన్ని అప్పగించాను, కాబట్టి మీరు నా కొరకు జీవించండి అని దేవుడు అబ్రహాము తన పితరులతో హిందూ సంబంధించినటువంటి అతను పాపంలో బతుకుతున్నప్పుడు తను ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకుని నువ్వు రా, నా కొరకు నువ్వు అనేకమైన జనాలకు తండ్రిగా ఉందువని తను ఏర్పరచుకున్న తర్వాత అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, యెహోషువ, తర్వాత మోషే కాలంలో దేవుడు అద్భుతంగా అనేకమైన కార్యాలు చేశాడు. అక్కడి నుంచి ఫరో దగ్గరికి తీసుకుని వచ్చాడు. ఈ ఫరో అనేటువంటి దేశాన్ని మనం క్లియర్గా చూస్తే ఒక గుణపాఠం ఇజ్రాయేలీలకు ఏంటనంటే, దేవుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు.
నేనే ఆకాశమందున్నవాడును, భూమి నా పాదపీఠమని దేవుడు క్లియర్గా చెప్పేశాడు. కాబట్టి అక్కడ ఏమిటి మనం అర్థం చేసుకోవాల్సింది? ఎవరు కూడా నా ముందు నిలబడలేరు, ఎవరు కూడా మీరు ఎవరిని పూజించొద్దని క్లియర్గా చెప్పాడు దేవుడు. కానీ మానవుడు ఏం చేశాడంటే, మానవుడు ఏ విధంగా ఆలోచించాడంటే మాకొద్దు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సమూయేలు వచ్చేసరికి, ప్రవక్త వచ్చేసరికి ఇశ్రాయేలీలు భయంకరమైన శోధనలోను, భయంకరమైన ఇరుకుల్లోను, భయంకరమైన ఇబ్బందుల్లోనూ వారు పడిపోయారు. ఏంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథం మీకు తీస్తే ఒకసారి పరిశుద్ధ బైబిల్ గ్రంథము సమూయేలు మొదటి గ్రంథము 8వ అధ్యాయము మనం చదువుదాం.
సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను అది కాదేమని మీకు చెప్తుంది.
ఒక్క నిమిషం. సమూయేలు మొదటి సమూయేలు గ్రంథము 8వ అధ్యాయము చదవండమ్మా.
సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను ఇజ్రాయేలు మీద న్యాయాధిపతులుగా నియమించెను.
ఓకే. ఓకే.
అతని జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు, రెండవ వాని పేరు అబియా.
ఓకే.
వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి. అతని కుమారులు అతని ప్రవర్తన అనుసరింపక ధనాపేక్షకులై లంచము పుచ్చుకుని న్యాయమును త్రిప్పివేయగా ఇజ్రాయేలు పెద్దలందరూ కూడి రామాలో సమూయేలు వద్దకు వచ్చి, చిత్తగించుము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు గనుక సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజుని నియమింపుము, అతడు మాకు న్యాయం తీర్చునని అతనితో అనిరి.
ఓకే. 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 చదవండి అమ్మా.
మాకు న్యాయం తీర్చుటకై రాజును నియమింపుమని.